వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని దర్శకుడు రాంగోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమా న్యాయస్థానాల్లో ఇటు అటు వాళ్ళు వేసుకునే వ్యూహ ప్రతివ్యూహాలతో ఇది చాలా రోజుల నుంచి కొనసాగుతూ ఉంది. ఎట్టకేలకు ఈరోజు తెలంగాణ హైకోర్టు దీనికి సంబంధించి వాదనలు ముగించేసి ఇక తీర్పును రిజర్వ్ చేసింది. ఈరోజు తెలంగాణ హైకోర్టు విచారించబోతుంది అని చెప్పి మనం ఉదయమే మాట్లాడుకున్నాం. నిన్న ఇది విచారణకు వచ్చినప్పుడు సినిమా యూనిట్ తరపున నిర్మాత తరపున వాదనలు వినిపించినటువంటి న్యాయవాది వెంకటేష్ క్లియర్గా చెప్పింది, పార్టీ తరపున పిటిషన్ వేసి వ్యక్తిగత గోప్య వ్యక్తిగత గౌరవానికి భంగం వాటిల్లుతుంది అని చెప్పడం ఏంటి, అసలు ఈ పిటిషన్కు అర్హత లేదు అని, ఏదో here and say evidence, అదో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి ఆ విధమైన ఎవిడెన్స్ తోటి అసలు రిట్ పిటిషన్ ఎలా వేస్తారు అని చెప్పి ఆ పాయింట్ రైజ్ చేశారు. అసలు సినిమానే చూడకుండా ఎట్లా చెప్తారు అని, అక్కడ సినిమా చూసిన సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ అందరూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తే మధ్యలో దీన్ని సింగిల్ జడ్జి ఎలా ఆపుతాడు అని చెప్పి ఆయన రైజ్ చేశారు. లోకేష్ తరపున న్యాయవాదులు వాదనలు వినిపించే టైం కావాలంటే ఈ రోజుకి అది వాయిదా పడింది. ఈ రోజు మళ్ళీ వాదనలు కొనసాగించేటప్పుడు లోకేష్ న్యాయవాదులు ఈ వాస్తవంగా ఉన్న సబ్జెక్టుతో కాకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటే తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం సీరియస్ అయింది న్యాయవాదుల మీద. ఏంటిది, ప్రసంగాలు ఉపోద్ఘాతాలు ఏమైనా ఉంటే వెళ్ళి రాజకీయ పార్టీలలో ఆ సమావేశాల్లో మాట్లాడుకోండి, ఇక్కడ వాస్తవాలు మాత్రమే మాట్లాడండి, వ్యక్తిగతానికి వ్యక్తిగత గౌరవానికి భంగం వాటిల్తుందని చెప్పి పార్టీ తరఫున పిటిషన్ లోకేష్ ఏ హోదాలో వేశారు, అండ్ మీరు పదే పదే టైం అడగడం ఏంటి, మళ్ళీ ఈ రోజు వాదనలు వినిపిస్తామని చెప్పి మళ్ళీ టైం కావాలంటున్నారు, నేను అలా కుదరదు, పదే పదే దీన్ని కోర్టు సమయాన్ని మీరు వృధా చేస్తూ ఉన్నారు అని చెప్పి లోకేష్ న్యాయవాదుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది తెలంగాణ హైకోర్టు. ఓవరాల్గా అయితే ఫైనల్గా వాదనలు అయితే ముగించి తీర్పు అనేది రిజర్వ్ చేశారు. ఇప్పటి వరకు లోకేష్ న్యాయవాదులకు ఇటువంటి ప్రశ్నలు ఎదురుకాలేదు. అండ్ ఈ దిశగా కూడా లోకేష్ న్యాయవాదులు, లోకేష్ తరపున వాదించిన వాళ్ళు పెద్దగా ఇబ్బంది పడేట్లు మనం ఏమి చూడలేదు. మరి ఈరోజు వాదనలు ముగించే ముందు, అంటే తుది వాదనలు వినిపించేటప్పుడు తెలంగాణ హైకోర్టు అయితే కొన్ని వ్యాలిడ్ ప్రశ్నలు సంధించినట్లుగానే ఉన్నారు. ఫైనల్గా తీర్పు అయితే రిజర్వ్ చేశారు. ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి. ఓవరాల్గా మరి వ్యూహానికి గ్రీన్ సిగ్నల్ వస్తుందా, లేకపోతే మరికొన్ని రోజులు ఇది థియేటర్లలో రావాలంటే వెయిట్ చేయాల్సి వస్తుందా, చూద్దాం.